గుండ్రటి తలతో, బాణపొట్టతో, గుండ్రటి ముఖంతో కనిపించే లాఫింగ్ బుద్ధ. చూడగానే నవ్వు తెప్పించే లాఫింగ్ బుద్ధ కేవలం బొమ్మ మాత్రమే కాదు, ఇది ఒక శ్రేయస్సు, సంతృప్తి, ఆనందానికి చిహ్నం. మీ నివాస స్థలం చుట్టూ ఈ ఆహ్లాదకరమైన విగ్రహాలని ఉంచడం సానుకూల శక్తిని, ఆనందాన్ని ఆహ్వానిస్తుంది. ఒక 10 సెకండ్ల పాటు తదేకంగా ఈ విగ్రహాన్ని చూస్తే చాలు, ఎంతటి కోపిష్టికైనా నవ్వు వస్తుందని చెబుతారు. అవును, నిజమే. అందుకే చాలామంది తమ ఇళ్లల్లో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని చిన్నదాన్నైనా పెట్టుకుంటారు. ఎందుకంటే జీవితంలో ఆనందంతో పాటు శాంతి, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. ఈ విగ్రహాన్ని అదృష్టానికి చిహ్నంగా పరిగణిస్తారు. కాబట్టి ఇంట్లో నవ్వుతున్న బుద్ధుడి విగ్రహాన్ని ఇళ్లల్లో లేదా కార్యాలయంలో ఉంచుతారు. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఎప్పుడు నేల మీద ఉంచకూడదు. భూమికి కనీసం 3-4 అడుగుల ఎత్తులో ఉండాలి. డబ్బును ఆకర్షించడానికి పెట్టుకోవాలని అనుకుంటే ఇంటి ప్రవేశ ద్వారానికి తలుపుకి ఎదురుగా పెట్టుకోవాలి. అలాగే లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది.